mrps అధినేత పద్మశ్రీ mandakrishna madiga పిలుపు మేరకు ఈరోజు మన మణుగూరులో ఏర్పాటు చేయబడిన సమావేశంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్ ములకలపల్లి రవికుమార్ మనతో పాటు ఉన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో mrps ఉన్న ప్రజెంట్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, రానున్న రోజుల్లో దాన్ని ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకుపోతున్నారు, దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు ములకలపల్లి రవిమాదిగ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్ mrps. Bhadradri Kothagudem జిల్లాలో mrps మరియు ఎంఎస్పి మరియు అన్ని అనుబంధ సంఘాల నాయకత్వం కొంత సమన్వయ లోపంలో భాగంగా కొంత నిర్లక్ష్యంగా ఉన్నారు. మేము ఈ జిల్లా ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత జూన్ 5 నుంచి ఈ రోజు వరకు గిట ప్రతి గ్రామాలలో కమిటీలు వేయడం, జిల్లా నాయకత్వాన్ని అలాట్ చేయడం, మొన్న జరిగిన 24వ తారీఖు వృద్ధుల వితంతుల చేయూత పింఛన్దారుల సన్నాహక సదస్సుని అందరి కృషితోని, అందరి పట్టుదలతోని నాయకులు బలంగా గట్టిగా కష్టపడి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. భవిష్యత్తు mrps లో నూతనంగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా mrps కమిటీ నిర్మాణం కానీ, అదేవిధంగా ఎంఎస్పి జిల్లా కమిటీ నిర్మాణం కానీ జరగబోతుంది.
ఆగస్టు 8, 9, 10 తారీఖులల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా పద్మశ్రీ mandakrishna madiga గారు 9వ తారీఖు భద్రాచలం కొత్తగూడెం జిల్లాలోని అశ్వారావుపేట నియోజకవర్గంలో సమావేశానికి హాజరవుతుండు. అదేవిధంగా 10వ తారీఖు ఇల్లందు నియోజకవర్గం ఉదయం 10 గంటలకు మరియు మధ్యాహ్నం పినపాక నియోజకవర్గం మధ్యాహ్నం 2 గంటలకు, 4 గంటలకు భద్రాచలం నియోజకవర్గంలో పర్యటించ ఉన్నాడు. ఈ వికలాంగులు చేయూత పింఛన్దారుల సన్నాహక సదస్సులను ఈ 10వ తారీఖు కృష్ణమాదిగ గారు వస్తున్న ఈ సమావేశాలన్నింటినీ వృద్ధులు, వితంతులు, వికలాంగులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలి. ఆగస్టు 13న హైదరాబాద్లో జరగబోయే మహాగర్జనను అందరూ లక్షలాదిగా తరలి వెళ్ళి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ,
ఆ క్రమంలోనే ఇప్పుడు గ్రామాలలో కమిటీలు వేస్తున్నాం. నూతనంగా మండల కమిటీలు ఎన్నిక చేసి జిల్లా కమిటీని ఎన్నిక చేసినాక ఈ జిల్లాని ఈ తెలంగాణలోనే ముందు వరుసలో ఉంచుతామని తెలియజేసుకుంటూ thank you, ధన్యవాదాలు. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.